మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో ఎంతో ఆసక్తికరమైన ఈ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇదే కివి పండు, దీని ఆరోగ్య లాభాలు ఇవి తెలుసుకుందాం. కివి పండు అంటుందని ముందుగా మనకి తెలియాల్సింది ఏమిటంటే దీని ఆవిర్భావం, అంటే ఇది ఎక్కడి నుంచి మనకు వచ్చింది అనేది. కివి పండు అంటే నిజానికి చాలామందికి ఇష్టం. ఈ పండుని చైనీస్ గూస్బెర్రీ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది పుట్టింది చైనాలో, ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇది వ్యాపించింది. మన భారతదేశంలో కూడా దాదాపు అన్ని పెద్ద ఫ్రూట్ షాపులలోనూ ఇది దొరుకుతుంది. అయితే దీని గురించి చెప్పాల్సి వస్తే దీని పోషకాలు, ఈ న్యూట్రియంట్స్ గురించి మనం చెప్పుకోవాలి. కివి పండు ఇంత పాపులర్ అవడానికి కారణం ఏమిటి అంటే దీంట్లో ఉండేటటువంటి ఆ అద్భుతమైన పోషకాలు. ఈ పండుతో ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ఏమిటివి వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఇమ్యూనిటీ గురించి. ఇమ్యూనిటీ అంటుందనే మనకి గుర్తు రావాల్సింది ఈ వైటమిన్ సి గురించి. మామూలుగా నిమ్మ, ఆరెంజి అంటే ఈ కమలా పండ్లు ఇలాంటివన్నీ కూడా వైటమిన్ సి రిచ్ ఫ్రూట్స్ అంటూ ఉంటాం కదా. ఇలాంటి ఈ నిమ్మ జాతి పండ్లతో పోలిస్తే కివి పండులో 2 రెట్లు ఎక్కువగా వైటమిన్ సి ఉంటుంది. మామూలు విషయం కాదు ఇది. అందుకే దీన్ని తినటం ద్వారా ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. అంటే దీంతో సాధారణ రుగ్మతలకి చెక్ పెట్టచ్చు. ఇక ఇంకొక పెద్ద మనం ఎక్కువగా వినే మాట ఏమిటంటే యాంటాక్సిడెంట్స్. ఈ యాంటాక్సిడెంట్ అనేవి they are related with immunity. కాబట్టి ఈ సందర్భంగా యాంటాక్సిడెంట్ గురించి కూడా చెప్పుకోవాలి. ఈ కివీలో ఉండేటువంటి యాంటాక్సిడెంట్ల వల్ల ఇది క్యాన్సర్ ముప్పును తగ్గిస్తుంది. కివీ పండుని రెగ్యులర్గా తింటూ ఉంటే ఆ బాడీ పెయిన్స్, వాపులు అంటే ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్లు ఇలాంటివి తగ్గుతాయి. అందుకంటే ముఖ్యంగా ఎముకలు, ఈ ఎముకల బలానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా కివీలో, అందుకని రోజు దీన్ని తింటూ ఉంటే ఎముకలు బలంగా తయారవుతాయి. ఇందులో కాల్షియంతో పాటు vitamin A, B6, B12, vitamin E ఇలాంటి విటమిన్లు ఉన్నాయి. అలాగే పొటాషియం ఉంది, ఐరన్ ఉంది, మ్యాంగనీస్ లాంటి మినరల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కాల్షియం అబ్జార్ప్షన్ అనేది బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన ఆకర్షణీయమైన విషయం కివీకి సంబంధించి ఉంది. ఇదే డైటరీ ఫైబర్, అంటే ఆహారపు పీచు. కివి పండులో ఉండేటువంటి డైటరీ ఫైబర్ వల్ల మీరు హ్యాపీగా రుచిని ఎంజాయ్ చేయొచ్చు, అదే సమయంలో బరువు తగ్గచ్చు. అంతేకాదు ఈ జీర్ణ సంబంధ సమస్యలు, గుండె సమస్యలు ఇలాంటి వాటన్నిటినీ కూడా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేనా, ఈ మధ్య ఎక్కువగా మనం చూస్తున్న సమస్య ఏంటంటే కంప్యూటర్ విజన్ సిండ్రోమ్, అంటే ఈ కంటి చూపుకి కూడా ఇది ఉపయోగపడుతుంది.
కివి పండులో ఉండేటువంటి లూటిన్ అనేటువంటి పదార్థం వల్ల కంటి ఆరోగ్యం పెరుగుతుంది. కివి పండుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీ ఐ విజన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది మెయిన్గా యంగ్స్టర్స్కి, ఇదే చర్మ సౌందర్యం. ఈ స్కిన్ బ్యూటీని, స్కిన్ గ్లోని కూడా దీంతో పెంచుకోవచ్చు. కివి పండులో ఉండేటువంటి యాంటాక్సిడెంట్లు కానీ, వైటమిన్ సి కానీ ఇలాంటి వాటి వల్ల చర్మపు ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీన్ని రోజు తింటూ ఉంటే చర్మాన్ని మీరు మెరిసేలా చేసుకోవచ్చు. ఇంకొక అమేజింగ్ పాయింట్ ఉంది, ఇదే గర్భిణీల ఆరోగ్యం. ఈ గర్భిణీల ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవచ్చు. ఎందుకంటే ఈ కివి పండులో వైటమిన్ B9 అంటే ఫోలేట్ ఉంటుంది. కాబట్టి గర్భిణీలు దీన్ని తినడం వల్ల కడుపులో పిండం ఆరోగ్యం పెరుగుతుంది. అలాగే ఇది ఒకవేళ గర్భధారణ ముందైతే గర్భధారణకి కూడా ఇది సహాయపడుతుంది. ఇవన్నీ స్టడీస్లో తేలాయి. కాబట్టి ఈ కివీని మీరు ఆహారంలో తీసుకుంటే దీన్ని ఔషధంగా తీసుకున్నట్టే. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతో ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి మంచి విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurveda, Raksha Ayurvedalaya, plot number 13, Ramamurthy Nagar, CBCID colony, Hyder Nagar, Hyderabad 5,00,085. Website address www.muralimanohar.com. Phone numbers 9246575510, 9177445454.